అమ్మో, ఈ గొలుసులు తెంపకపోయే దొంగ బడివేగాళ్ళు ఏమన్నా తెగిస్తున్నారా? ఏడైనా షైన్లు తెంపేదుంటే తొవ్వెంటి ఒంటిగా పోతున్నోళ్ళని చూసుకొని మెడల గొలుసులు తెంపుకొని వారారయ్యేటోళ్ళు. కానీ ఇప్పుడు తాషిడిగాళ్ళు ఇంకింత తెగబడుతున్నారు కదా, ఏకంగా నడింట్లకు దుకాణాలకచ్చి దర్జాగా దోసుకుపోతుర్రు. కిరాణా షాపులున్న ఒక అమ్మ మెడల ఎట్లా గొలుసు తెంపకపోయారో చూస్తే ఇంట్లో కూడా సేఫ్టీ ఏడున్నది అని అనిపిస్తుంది పక్కా.
షైన్లు తెంపుకపోతున్న బద్మాష్ దొంగలు బాగా బరి తెగిస్తున్నారు కదా. భద్రాచలంలో కిరాణా దుకాణం నడిపిస్తున్న గీ అమ్మ మేడలకెళ్ళి ఏడు తులాల బంగారు షైన్ను పొద్దు పొద్దుగాలనే దుకాణాలకు కొనేటోళ్ళ లెక్కనే వచ్చి లటుక్కున కొట్టేసుకొని ఉరికిరాడ దొంగ మొగపోలు. ఇక పొద్దు పొద్దుగాలనే దుకాణం తీసి ఊడుస్తున్నదట. ఏదో సామాన్లు కావాలన్నట్టు అడిగి దుకాణాలకు వచ్చిరట. అటు ఇటు చూసిరు, ఇక పొద్దుగాల ఎవ్వరు అలికి లేదని కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆయనతో షైన్ తెంపుకొని పరారైపోయినరట పాపకారోలు. ఇక అసలే బంగారం ఎనభై తొమ్మిది వేలు ఉన్నది, ఏడు తులాలంటే మాటలా? ఎన్నేళ్ళు కష్టపడ్డ సొమ్ములో గాని అలా దినాలు అయిపోయినాయి. ఇక ఏడ్చుకుంటా ఎంబడే భద్రాచలం పోలీస్ స్టేషన్ గురికిపోయి ఫిర్యాదు ఇచ్చిర్రు. ఇంకా నయం శాఖో గీకో తెచ్చి ఏం చేయకుండా వేయరు, లేకుంటే ఎంత డేంజర్ అవుతుండేనో పోరి. కానీ మన ఇంట్లోనే మనకు రక్షణ లేకుండా పోయింది కదా. అందుకే జర దుకాణాలల్లా సీసీ కెమెరాలు పెట్టుకొని ఉంచుకోవాలి.